సొంతింటి కోసం మూడు లక్షల నలభై ఏడు వేల దరఖాస్తులు అందినాయి. మరో ఆరు రోజులే గడువు. సొంతిల్లు కావాలంటూ గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రజలు దరఖాస్తులు వెళ్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస యోజన ఎన్టీఆర్ పథకానికి మూడు లక్షల నలభై ఏడు వేల దరఖాస్తులు అందాయి. స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణానికి నిధులు, స్థలం లేని వారికి మూడు సెంట్లు ఇచ్చి ఆర్థిక సహాయం చేసేలా రెండు విధాలుగా ప్రభుత్వం పథకాన్ని అమలు చేయనుంది. మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నారా? సొంతిల్లు లేదా? అయితే దరఖాస్తు చేసుకునేందుకు మరో ఆరు రోజులే గడువు ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో పేదల ఇళ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి ఆవాస యోజన ఎన్టీఆర్ పథకాన్ని అమలు చేస్తున్నాయి. ఇందుకు అర్హులు అర్హులను గుర్తించేందుకు ప్రత్యేక యాప్ను తీసుకొచ్చి ఎంపిక చేపట్టాయి. ఈ నెల ముప్పైతో గడువు ముగియనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రత్యేక కార్యక్రమంలో మూడు పాయింట్ నలభై ఏడు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో పట్టణాభి అభివృద్ధి సంస్థల పరిధిలో ప్రధానమంత్రి ఆవాస యోజన పథకాన్ని అమలు చేయగా కేవలం ఇళ్ల నిర్మాణాల మంజూరు కోసమే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామీణ ప్రాంతాలను యూడీఏలుగా మారుస్తున్నారనే ఆలోచనతో కేంద్రం వీటిల్లో అనుమతి నిలిపివేసింది. దీంతో యూడీఏలో కూడా గ్రామీణ పథకాన్ని అమలు చేస్తున్నారు. వీటి పరిధిలోని అర్హుల ఎంపికను చేపడుతున్నారు. పకడ్బందీగా లబ్ధిదారుల ఎంపిక. పేదల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం రెండు విధాలుగా చేపడుతుంది. సొంత స్థలం ఉండి అక్కడ నిర్మాణం చేపడతామనే వారికి ఇంటిని మంజూరు చేయనుంది. స్థలం లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లను కేటాయించి అక్కడ నిర్మాణం చేపట్టేందుకు నిర్మాణం చేపట్టేందుకు ఇల్లును మంజూరు చేస్తుంది. సొంత స్థలం ఉన్న స్థలం లేని వారి వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. ఇళ్ల నిర్మాణంలో లబ్ధిదారుల ఎంపిక పకడ్బందీగా జరిగేలా కేంద్ర ప్రభుత్వం ఆవాస అనే ప్రత్యేక యాప్ను తీసుకువచ్చింది. ఇంటికి వెళ్ళి అర్హులు గుర్తింపు. ప్రతి ఇంటికి వెళ్తున్నారండి, వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. రాష్ట్రంలో అర్హులను గుర్తించే బాధ్యతను గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, గృహ నిర్మాణ శాఖ ఏఈలకు ప్రభుత్వం అప్పగించింది. వీరు ఇంటింటికి వెళ్ళి అర్హులను గుర్తించాలి. దరఖాస్తుదారు ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇల్లు లొకేషన్ ఫోటోలు యాప్లో అప్లోడ్ చేస్తారు. కొత్తగా ఎక్కడ ఇంటి నిర్మాణం చేపడతారో ఆ స్థలాన్ని ఫోటో తీస్తారు. దరఖాస్తుదారు ఫోటోని యాప్లో అప్లోడ్ చేస్తారు. ముఖ గుర్తింపు యాప్ క్యాప్చర్ చేసి వెంటనే ఆధార్ కార్డు ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. జాబ్ కార్డు వివరాలు తీసుకుంటారు. తుది జాబితాకు అనుగుణంగా ఇల్లు మంజూరు చేస్తారు. దరఖాస్తుదారులు మొదటి అత్యంత పేదలకే ఇల్లు మంజూరయ్యేలా యాప్ను కేంద్రం డిజైన్ చేసింది. యాప్లో నమోదైన వివరాలు ఆధారంగా అర్హుల జాబితా సిద్ధం కానుంది. ఒంటరి మహిళలు, వితంతువులకు ప్రాధాన్యం ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం యాప్ ద్వారా నమోదు చేసిన వారి వివరాలను కేంద్రానికి నివేదించనుంది. అక్కడ మరోసారి తనిఖీ చేయించున్నారు. తుది జాబితాకు అనుకూలంగా ఇల్లు మంజూరు ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి నిర్మాణానికి దరఖాస్తులు ఎక్కువగా వెళ్తున్నాయి. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న వారిలో అల్లూరి సీతారామరాజు జిల్లా తొలి స్థానంలో ఉంది. అత్యల్పంగా విశాఖ జిల్లా నుంచి దరఖాస్తులు వచ్చాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.